నిర్వహించారు. జాతీయ రహదారులపై బ్లాక్ ఏరియాలు, ఆయా ప్రాంతాల్లో పాటించాల్సిన జాగ్రత్తల గురించి మంత్రి చర్చించారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై చౌటుప్పల్, చిట్యాల, కట్టంగూర్, ఇనుమాముల, టేకుమట్ల, దురాజ్పల్లి సహా మొత్తం పదిహేడు బ్లాక్ స్పాట్లు గుర్తించినట్లు అధికారులు మంత్రికి వివరించారు. ఆయా ప్రాంతాలలో వేగాన్ని తగ్గించేందుకు ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. దీంతో పాటుగా ఆయా ప్రాంతాలలో ఆరు లేన్ల రోడ్ల నిర్మాణం చేపట్టాలని మంత్రి సూచించారు.
చేయట్లేదు సార్. ఇప్పుడు మనకి డైవర్షన్స్ క్లియర్ కట్ గా seven and half meters service roads తీసేసుకొని ఇమీడియట్ గా డైవర్ట్ చేసేస్తున్నారు sir.
ఉమ్.
Both sides both sides seven and half meters తీసుకొని డైవర్ట్ చేస్తున్నారు.
ఉమ్.
చేసి సెంటర్ ఓపెన్ చేస్తాం. ఇప్పుడు చౌటుప్పల్ single span six lines ఇచ్చాను సార్ అక్కడ స్పేస్. అందుకని చెప్పి బోత్ సైడ్స్ ఇప్పుడు క్లియర్ చేసేసి మిడిల్ డ్రైన్ కూడా క్లోజ్ చేసి మొత్తం పేవ్మెంట్ చేస్తున్నారు. మీటింగ్ చేస్తే మనకి అక్కడ వస్తుంది సార్.
మరి స్టార్ట్ చేయలేదు మీరు, స్టార్ట్ చేయలేదు సర్వీస్ రోడ్స్. ఇప్పుడు మీరు మీరు
నెక్స్ట్ ప్లాన్స్ ఇప్పుడు ఇమీడియట్లీగా
మీరు మండే రోజు వెళ్ళండి, లోకల్ కలెక్టర్కు, భువనగిరి కలెక్టర్ చెప్పి అవసరం ఉంటే నేను నాకు చెప్తే నేను కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తా.
సార్. అలాగే సరే,
సర్వీస్ రోడ్ క్లియర్ చేయండి, సెంట్రల్ పోర్షనే కదా వర్క్ అయింది.
అంతే సెంట్రల్ పోర్షన్ వస్తుంది.
ఓ సర్వీస్ రోడ్లో ట్రాఫిక్ పోతూనే ఉంటుంది.
అందుకే స్టార్టింగ్ ఇమీడియట్లీ నేను సర్వీస్ రోడ్స్ హ్యాండిల్ చేస్తాను. ఆల్ అండర్ పాసెస్ కి ఇమీడియట్లీగా టేకప్ చేస్తాను.
అందుకనే మండే రోజు చౌటుప్పల్ స్టార్ట్.